పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలంలో సూరంపాలెం ప్రాంతం చెందుర్తి గ్రామంలో చిత్తూరు జనసేన పార్టీ నాయకురాలు, ప్రచార ఇన్ఛార్జ్ డీ.కే. చైతన్య ఆదికేశవులు ప్రచారాన్ని నిర్వహించారు. పవన్ కళ్యాణ్ గెలుపు కోసం గొల్లప్రోలు మండలంలో చుట్టుపక్కల గ్రామాలలో కూటమి ప్రభుత్వం కోసం పవన్ కళ్యాణ్ చేస్తున్న కృషిని, పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిస్తే పిఠాపురం అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో వివరిస్తూ ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సినీ స్టార్గా ఒక వెలుగు వెలిగిన పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గాన్ని తన సొంత స్థానం అని అనుకున్నారు. అందుకే ఇక్కడ నుండి పోటీ చేస్తున్నారు. మీ అందరి సహకారం కూడా ఆయనకి కావాలి అని కోరారు. మే 13వ తారీఖున జరిగే ఎన్నికలలో మీ రెండు ఓట్లను గాజు గ్లాస్ గుర్తుపై వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా పవన్ కళ్యాణ్, కాకినాడ జిల్లా ఎంపీగా తంగేలు ఉదయ శ్రీనివాసులు గెలిపించుకోవాలి అని కోరారు. ఆయన బాటలో మేము నడవాలి అనుకుంటున్నాం. ఆయన మీ అందరి కోసం నిలబడాలి అనుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుండి అసెంబ్లీకి పంపాలి అని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొన్నారు.
ఆయన ప్రజలు ఆయన కోసం క్యాంపెయిన్ కి వార్డ్ టు వార్డ్ ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చున్నారు. అలాగే TDP leaders, Janasena leaders, BJP leaders, Janasena కార్యకర్తలు, అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు, మీ అందరికీ తెలిసిన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గానికి పోటీ చేయబోతున్నారు. మీరందరూ కలిసికట్టుగా ఆయన్ని ఆహ్వానించి ఆశీర్వదించి తప్పకుండా ఓట్ని కోరుకుంటున్నాను. మీ పిఠాపురం నియోజకవర్గానికి ఆయన అభివృద్ధితో పాటు మీకు రోడ్ డెవలప్మెంట్స్, డ్రైనేజ్, మంచి సిస్టమ్స్, అలాగే క్లీన్ డ్రింకింగ్ వాటర్, నీటి సమస్యలు ఆయన తప్పకుండా తీరుస్తాడు అని చెప్పి ఆయన మేనిఫెస్టోలో ఉంది. అలాగే మీకు 3 సిలిండర్లతో పాటు మహిళలకి 1500 నెలకి ఇస్తున్నారు. 3 సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తున్నారు. మహిళలకి బస్సు తిరగడానికి ఉచితంగా ఇస్తున్నారు. అలాగే రైతుకి, ప్రతి రైతుకి 20,000 ఇస్తున్నారు. తలా ఒకరికి 15,000 ఇస్తున్నారు. సో తప్పకుండా ఆయన అభివృద్ధి ఆశయాలు నెరవేరాలి అని చెప్పి ప్రతి ఒక్కరిని గాజు గ్లాస్ గుర్తుకి మెజారిటీలో గెలిపించాలా అని చెప్పి ఇక్కడ గొల్లప్రోల్ మండల్ చందుర్తికి వచ్చాము. అలాగే వార్డ్ నంబర్ 1, 6 and 7 చేశాము. ఈరోజు రెస్పాన్స్ ప్రజల్లో, ప్రజలు చాలా పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానిస్తున్నారు. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు మీ ఆశయాలన్నీ నెరవేరుస్తారు అని చెప్పి మా జనసేన పార్టీ తరఫున మీకు హామీ ఇస్తున్నాము. ప్రతి ఒక్కరూ మా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించండి. ఆయన ఒక్కసారి నమ్మి మీరు తప్పకుండా ఓటు వేసి తలా ఒకరు 10 మందికి చెప్పి ఆయనకు ఓటు వేపిస్తారు అని చెప్పి ఒక గట్టి నమ్మకంలో మేమంతా వచ్చి మిమ్మల్ని అడుగుతున్నాము. Thank you అండి.